హాయ్ అండి, ఈ డ్రెస్ ఇప్పుడే స్టిచ్ చేశానండి. దీనికి సంబంధించిన కటింగ్ వీడియో అయితే మీకు చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో అవసరం లేదు, ఎందుకంటే ఇంతకంటే ముందే, అంటే దీనికంటే ముందు వీడియోలోనే కటింగ్ స్టిచ్చింగ్ ఒక టాప్ పెట్టాను కదా, వీళ్ళదే అనమాట. సో ఇదెందుకు కటింగ్ పెడుతున్నానంటే నెక్ అనేది ఆల్రెడీ వాళ్ళే కుట్టేసి ఇచ్చారనమాట, రెడీమేడ్ స్టైల్లో వచ్చేసింది. అలాంటప్పుడు దీనికి ఆల్రెడీ కుట్టేసిన నెక్కి ఎలాగా మనం లైనింగ్ అతుక్కోవాలనేది ఈ వీడియోలో తెలుస్తుంది అనమాట. అంటే కటింగ్ తెలిసిపోతే మీకు ఆల్రెడీ స్టిచ్చింగ్ తెలిసిపోతే, వెనకాల నార్మల్ నెక్ ఏమి లేదు. ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ అనమాట. ఓకేనా, ఇప్పుడైతే నేను కటింగ్ వీడియో అయితే పెడతాను. 2 మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. తీసుకుని సగానికి ఫోల్డ్ చేశాను, తడిపి ఆరబెట్టేశాను. సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కైనా, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కైనా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు లెఫ్ట్ సైడ్కి ఫోల్డింగ్ వచ్చింది, అంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేశాను. కింద ఒక ఫోల్డింగ్ ఉంది, పైన ఒక ఫోల్డింగ్ అయితే ఉంది. ఇప్పుడు ఫుల్ షోల్డర్ 7.5 ఇంచులు తీసుకున్నానండి. ఓకేనా, కింద కూడా 7.5 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ లూజ్ వచ్చేసి 9.5 ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నిన్ననే కదా ఒక టాప్ కుట్టాను, నాకు గుర్తున్నాయి అనమాట. చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు అయితే తీసుకున్నాను. చెక్ చేద్దాం, అంతగా మ్యాచ్ కాకపోతే చూద్దాము. 9.5 ఇంచులు చెస్ట్, ఫుల్ షోల్డర్ 7.5. షోల్డర్ దగ్గర మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలన్నమాట, ఎందుకంటే క్రాస్గా కట్ చేస్తాం కదా. మళ్ళీ ఆర్మ్ లూజ్ చెక్ చేసుకునేటప్పుడు ఇంకొక హాఫ్ ఇంచ్ వదిలేయాలి, అంటే మొత్తానికి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకునేటప్పుడు 1 ఇంచ్ వదిలేస్తాం, అంటే స్లోప్ ఇస్తాం కాబట్టి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చూసుకోండి, మీకు 8.5 ఇంచులు అనేది ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందా లేదా అని. నాకు మ్యాచ్ అవ్వలేదు కాబట్టి చంక డౌన్ 7.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నానండి. 7.5 ఇంచులు అయితే చంక డౌన్ తీసుకుని మనకి చెస్ట్ వచ్చేసి 8.5 ఇంచులు అయితే తీసుకోవాలి. ఇది బోట్ నెక్ కదండి, అంటే వెనకాల బోట్ నెక్ టైప్లో వచ్చింది కాబట్టి కొంచెం ఇలా క్రాస్గా తీసుకుని ఇలా రౌండ్ తీసుకున్నాం అనుకోండి, అక్కడ ముడతలు రాకుండా ఉంటుందన్నమాట. షోల్డర్ దగ్గర నేను క్రాస్గా తీయడానికి హాఫ్ ఇంచు, షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచు, ఆ రెండు మొత్తానికి 1 ఇంచు వదిలేసుకుని నేను ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకుంటే మ్యాచ్ అయిపోయింది. నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నానండి. వెనకాల నెక్ వచ్చేసి 4 ఇంచులు, ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను అక్కడ ఒరిజినల్ క్లాత్ మీద చూస్తే 5.5 ఇంచులు అయితే వచ్చింది. అయితే ఇప్పుడు మనం ఏం చేయలేమన్నమాట, ఫ్రంట్ నెక్ని కట్ చేయకూడదు, ఆల్రెడీ కుట్టేసే మనకి ఇచ్చారండి. అందుకని చెక్ చేసుకుంటే 5.5 ఇంచులు అయితే వచ్చింది. ఎక్కడ దాకా వస్తుంది విడత అనేది మ్యాచ్ అవుతుందా లేదా అని చెక్ చేశాను. ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేసింది అనమాట. 5.5 ఇంచులకు వచ్చింది ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయను, బ్యాక్ నెక్ మాత్రం కట్ చేస్తాను. తర్వాత మీరు ఎలా కుడతారంటే కుట్టేటప్పుడు సేమ్ పైన ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసుకోండి, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని సన్నగా కుట్టుకుని తిప్పేసుకోండి, అంతే, ఇంకేం చేయలేం. ఇప్పుడు అదంతా విప్పామనుకోండి మనకి ఫినిషింగ్ అనేది పోతుంది అనమాట. సో ఇది అయిపోయింది కదా, ఇప్పుడు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఆది టాప్ ఉంది కదా, నేను ఆల్రెడీ కుట్టిన టాప్ ఇది, నేను ఆల్రెడీ ముందు వీడియోలో కూడా చూపించాను ఈ టాప్ కటింగ్ స్టిచ్చింగ్. ఇప్పుడు మంచిగా నీట్గా సదిరేసుకుని ఈ లైనింగ్ మీద పెట్టేసుకోండి.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కట్స్ దగ్గర చాలా ఇంపార్టెంట్, నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను కట్స్ దగ్గర చాలా చాలా ఇంపార్టెంట్ అని. అక్కడ కానీ మిస్ అయిందంటే మీరు మొత్తం పాడైపోయినట్టే మీది టాప్ అంతా కూడా. సో ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని షోల్డరు కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ ఉన్నది కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు మార్కింగ్ వేసేసుకోండి. లూజ్ అనేది మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. కట్స్ దగ్గర మాత్రం కొంచెం సాగదీసి పట్టుకోండి. ఏమైనా లోపలికి వెళ్ళిపోయిన క్లాతులు మనకి మళ్ళీ అక్కడ పొట్ట దగ్గర పట్టేస్తుంది అనమాట. ఇదనమాట. ఇప్పుడు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా, అర్థమైందా? ఖర్చులతో కలిపి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఖర్చులతో కలిపి ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చింది కరెక్ట్గా, ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఖర్చులు సైడ్కి 2 ఇంచులు ఖర్చు, సైడ్కి కావాలి కదా, ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ ఒక 1 ఇంచు మాత్రమే ఖర్చు ఉండాలి, కానీ పైన చంక దగ్గరించి కింద వరకు ఒక 2 ఇంచులు ఉండాలన్నమాట. అంతే. ఇలా కట్స్ దగ్గర కూడా ఫోల్డింగ్ చేసి కుట్టడానికి ఖర్చు అయితే పెట్టేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుని కట్స్ దగ్గర 17.5 రావాలి, వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి 10 ఇంచులు రావాలి, వచ్చేసింది. అంతా పర్ఫెక్ట్, అంతా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేయకండి, బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చక్కగా సగం వరకే కట్ చేస్తున్నాను, ఎందుకంటే మిగతా ఫోల్డింగ్ దగ్గర నేను హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్లో కట్ చేసేయండి ఇదంతా కూడాని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా కొంచెం క్రాస్గా కట్ చేయాలని చెప్పాను కదా, ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా ఇలా బోట్ నెక్లు వచ్చినప్పుడు షోల్డర్ దగ్గర క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి యాస్టీజ్గా ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, ఇదంతా నీట్గా కటింగ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, కింద కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో లోతు తీసేసుకోండి, బ్యాక్ పార్ట్కి అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి, బ్యాక్ పార్ట్లో తీసుకోకూడదు లోతు అనేది. ఆ లోతు కూడా కరెక్ట్గా ఎల్ షేప్ దగ్గర కాకుండా ఎల్ షేప్ పైన తీసుకోవాలన్నమాట. ఇది బోట్ నెక్ కాబట్టి. ఇక చూడండి, ఇక్కడ నుంచి ఇలా వచ్చి పైనుంచి కొంచెం తీసుకోవాలి, ఓకేనా, షోల్డర్ వరకు ఇలాగా అంతే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. సైడ్కి కట్ చేసిన పీసెస్ ఉంటాయి కదా, హ్యాండ్స్ వచ్చేసి 5.5 ఇంచులు, ఖర్చులతో కలిపి 6.5 ఇంచులు అండి. ఇదిగోండి, ఇది ఇక్కడ మిగిలింది కదా మనకి, ఇదనమాట. సో దీన్ని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఇలా నీట్గా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా నీట్గా పెట్టేసుకుని ఇప్పుడు కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. ఉండకూడదు అనమాట బ్లౌజ్లో, అది బ్లౌజ్లో అయినా సరే డ్రెస్లో అయినా సరే కూర ఉన్న క్లాత్ ఉండకూడదు. ఇప్పుడు ఖర్చులు కలిపి, ఖర్చులతో కలిపి 6.5 ఇంచులు కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మొత్తానికి చంక డౌన్ ఒక 3 మీద 2 గీతలు అలా తీసుకుంటున్నానండి. ఫ్రీ హ్యాండ్ తోటి మార్కింగ్ వేసేయచ్చు, ఏం కాదండి. ఇది వచ్చేసి మనం ఎంతైనా బాడీకి అద్దినట్టు ఏం కుట్టుకోము కాబట్టి కొంచెం లూజ్గానే కుట్టుకుంటాం కాబట్టి ఫ్రీ హ్యాండ్తో తీసేసుకుంటే మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా నేను చూపిస్తాను చూడండి. ఇలా క్రాస్గా తీసేసుకోండి, ఇలాగ నీట్గా ఇలాగ మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. ఇంకా లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఎలా కట్ చేసుకుందామో చూపిస్తాను. అయితే బ్యాక్ పార్ట్లో ఎలాంటి డిజైన్ రాలేదు, ఫ్రంట్ పార్ట్లో మాత్రమే వచ్చింది. సో దేని దానికి సపరేట్గానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా ఫ్రంట్ పార్ట్ అయినా ఏదైనా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే నాకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యలో ఒక స్టిచ్ వచ్చిందండి, అది ఓపెన్ చేస్తాను అనమాట. ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని నాకైతే సైడ్కి అంటే మన నడుము దగ్గర క్లాత్ మిగిలింది, దాంతో హ్యాండ్స్ అయితే కట్ చేశాను. ఇంకోండి హైట్ చూడండి, ఎందుకంటే లైనింగ్ హైట్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకో తెలుసా, మనకి 2 మీటర్లే తీసుకున్నాం కాబట్టి. అదే 2.5 మీటర్లు తీసుకుంటే ఎక్కువ వస్తుంది, అంత అవసరం లేదు. సో నేనైతే ఖర్చులతో కలిపి మార్కింగ్ అయితే వేసేసాను. ఇక్కడ వేసేసి పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి మనం తీసుకున్న టాప్ ఉంటుంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఒక 1 ఇంచో హాఫ్ ఇంచో ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. సైడ్కి చాలా క్లాత్ మిగిలింది చూసారు కదా. సైడ్కి మిగిలిన క్లాత్ అంతా కూడా మన హ్యాండ్ కింద కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బ్యాక్ నెక్ కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేయడానికి ఛాన్స్ లేదు, వాళ్ళే కుట్టేసి ఇచ్చారు. నేను స్టిచ్చింగ్ ఏం పెట్టట్లేదండి, ఆల్రెడీ సేమ్ మెజర్మెంట్ తోటి ఇదే మెథడ్ తోటి మన స్టిచ్చింగ్ అనేది ముందు వీడియోలో ఉందన్నమాట. అందుకు నేను వీడియో అనేది షూట్ చేయలేదు, మీకు కూడా బోర్ కొడుతుందని. నెక్ ఏమి లేదు, తిప్పేసుకుంటామే, నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకోవాలి అంతే. అప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా పెట్టేసుకుని నేను చూపించినట్టు కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి రెండోది, ఈ రెండోది వచ్చేసి ఈ ఇంకో పార్ట్ ఉంది కదా అదనమాట. ఇది వచ్చేసి మనం సగానికి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి.
ఇలా సగాన్ని ఫోల్డ్ చేసుకుని నాకు హైట్ అనేది కట్ చేసాం కదా, మరి వీళ్ళ దగ్గర హైట్ దగ్గర ఒక చిన్న బార్డర్ వచ్చింది కదా, అది ఓపెన్ చేసేసాను. మొత్తం అంతా కుట్టేసిన తర్వాత మళ్ళీ నేను అటాచ్ చేస్తాను, లేదంటే మనకి హైట్ దగ్గర కట్ అయిపోతుంది. ఇంత హైట్ అవసరం లేదు వాళ్ళకి. ఇదిగోండి ఇలాగ కరెక్ట్గా ఇలా మొత్తం విప్పేసుకుంటే సరిపోతుంది. దూరం కుట్టే వేశారు, ఇలా అంటే అలా వచ్చేసింది. మళ్ళీ జాయిన్ చేయాలి తర్వాత లాస్ట్లో. సో ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి ఇలాగా, నేను చూస్తున్నారు కదా వీడియోలో అలాగా. ఇలా మొత్తం కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలాగా సదిరేసుకుని దీనిపైన మనం ముందుగా కట్ చేసాం కదా, అదే ఫ్యాబ్రిక్ పెట్టేసి కట్ చేసేయచ్చు అనమాట. బ్యాక్ పార్ట్ కోసం కట్ చేసుకున్నాం కదా ఒరిజినల్ క్లాత్, దీన్ని పెట్టి ఇలా కట్ చేసుకుంటే హైట్ దగ్గర ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో మీరు ఏం చేస్తారంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసుకోండి బ్యాక్ పార్ట్ దగ్గర. నెక్ దగ్గర నేను పైపింగ్ వేసాను. సేమ్ నేను ముందు వీడియోలో ఏదైతే చూపించానో అదే స్టిచ్చింగ్ అండి. ఇంకా మరీ మరీ చూపించినా కూడా వేస్ట్ అనమాట, మీరు చూడరు సేమే ఉంది కదా అని. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. హ్యాండ్స్ మనం ఇక్కడ సైడ్కి కట్ చేసిన పీసెస్ ఉన్నాయి కదా, ఇదిగోండి ఈ పీసెస్ అనమాట. ఈ పీసెస్ని మనం ఆల్రెడీ లైనింగ్ తోటి కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని తీసుకొచ్చి దీని మీద పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. కొంచెం క్లాత్ అనేది ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి, అప్పుడే మీకు కుట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫోల్డింగ్ అనేది మీకు రైట్ సైడ్కైనా ఉండాలి, లెఫ్ట్ సైడ్కైనా ఉండాలి. ఓకేనా? ఇంగో ఇలా పెట్టేసుకుని ఇలాగా మొత్తం కూడా 4 లేయర్స్ ఉన్నాయండి. ఓకేనా? అదే 2 లేయర్స్ ఉన్నాయి. ఇది ఫోల్డింగ్ చేస్తే 4 లేయర్స్ వచ్చినాయి, అంటే 2 హ్యాండ్స్ ఒకేసారి కట్ అవుతాయి అన్నమాట. పెద్ద పన్నా కదా, అందుకని మనకి ప్రాబ్లం కాలేదు. అదే చిన్న పన్నా అయితే రాకపోను, పైగా షార్ట్ హ్యాండ్స్ వల్ల వచ్చింది. మళ్ళీ లాంగ్ హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ అయితే రావండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట.
చూపిస్తాను చూడండి. ఇది ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా స్టిచ్చింగ్ వీడియో అయితే నేను షూట్ చేయలేదు. సో స్టిచ్చింగ్ వీడియో చూడాలనుకుంటే ముందు వీడియోలో ఇదే మెజర్మెంట్ తోటి ఉంది. నేను కావాలంటే కింద ట్యాగ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.